దాదాపుగా 11 ఎకరాలు కార్మికుల కోసం లేబర్ డిపార్ట్మెంట్ ఆ రోజుల్లో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్కి కానీ లేకపోతే వాళ్ళ హౌసింగ్ గురించి కానీ దాదాపు 40-50 ఇయర్స్ బ్యాక్ 11 ఎకర్స్ ఇచ్చారు. ఇస్తే అందులో ఒక 5 ఎకరాలు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి వీళ్ళు డొనేట్ చేశారు. ఇంకొక 6 ఎకరాలు ఉంది. ఈ చుట్టుపక్కల చాలామంది వీరు ఏం కోరుకుంటున్నారంటే 6 ఎకరాల్లో మంచి వాకింగ్ ట్రాక్, పార్కు చేయండి, మాకు దగ్గరలో ఏం లేవని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి కల వాళ్ళకి, అంటే 10-15 సంవత్సరాల నుంచి. అయితే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి దీన్ని కూడా అమ్మేసి ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసి వేరే వాటికి ఏదో చేయాలని చూశారు. అది ఇప్పుడు కోర్టులో ఉంది, అది స్టే అయ్యి. ఈ ఇష్యూలో ఏంటంటే లేబర్ డిపార్ట్మెంట్ డెవలప్ చేయడానికి వాళ్ళ దగ్గర ఫండ్స్ అవి సరిగా ఉండవు. ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మేమందరం అనుకున్నది ఏంటంటే దీన్ని లేబర్ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళ ఫండు, అవసరమైతే సిఎస్ఆర్ వేరే వాళ్ళ పేర్లు పెట్టుకునే విధంగా చేసి కోఆర్డినేట్ చేసి ఈ చుట్టుపక్కల మంచి వాకింగ్ ట్రాక్, ఒక పార్కు తయారు చేస్తాం. డెఫినెట్గా ఇది మేము మాట ఇస్తున్నాం. జనరల్గా మాట ఇచ్చామంటే మేము చేసి పెడతాం. ఒక నెల అటు ఇటు అయినా కూడా దాని మీద చేసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళందరి కళ, ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళని సాకారం చేస్తాం. Thank you.